హాయ్ అండి, welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా జ్యూసీ జ్యూసీగా ఉండే ఎంతో రుచికరమైన chicken curry చేసి చూపిస్తాను అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. తక్కువ ప్రాసెస్తో అసలు వంట రాని వాళ్ళైనా సరే టేస్టీగా చేసేసుకోవచ్చు అనమాట. నేను ముందుగా 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నాను అండి. ఈ చికెను ఒక 2-3 సార్లు వాటర్లో నీట్గా మనం క్లీన్ చేసేసుకున్న తర్వాత దీంట్లో మనము కావాల్సినవన్నీ వేసేసుకోవచ్చు అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఇది జస్ట్ ముందు వేసుకున్నామండి, మళ్ళీ మిగిలిన తర్వాత మనం వేసుకోవచ్చు అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్టు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒక 2 స్పూన్ల వరకు కారం వేసినాను. ఈ కారం మనము ఇంట్లో తయారు చేసుకున్నదైనా ప్యాకెట్ కారం అయినా పర్లేదండి. అలానే 1 టేబుల్ స్పూన్ వేయించిన ధనియాల పొడి, కొంచెం చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేయండి. అలానే పెరుగు అండి, నేను ఇక్కడ ప్యాకెట్ పెరుగు తీసుకున్నాను కదా, మీరు ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగైనా పర్లేదండి. ఒక హాఫ్ కప్పు క్వాంటిటీ వచ్చేలాగా తీసుకొని ఇవన్నీ కూడాను చికెన్కి పట్టే విధంగా బాగా కలిపేసేయండి అండి. ఇలా కలపడం వల్ల చక్కగా ఉప్పు కారం అన్నీ కూడాను చికెన్కి పట్టి ఉంటుంది. దీన్ని ఒక అరగంట పక్కన పెట్టేస్తే చక్కగా మ్యారినేట్ చేసేసుకోండి. అప్పుడు మనకి చికెన్ చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకోండి. నేను ఇక్కడ కేజీ చికెన్ కాబట్టి కొంచెం పెద్ద ప్యాన్ తీసుకున్నాను, పాతది అండి. దీంట్లో నేను ఒక 3 గరిటెల వరకు ఆయిల్ వేసుకున్నాను. నాన్ వెజ్ కర్రీకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. దీంట్లో బిర్యానీ మసాలాలు, చెక్క, లవంగం, యాలకులు, అలానే స్టార్ ఎసన్ అన్నీ కూడాను వేసేసుకోండి. ఇవి వేసుకోవడం వల్ల నీచు వాసన రాకుండా కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. అలానే ఒక కప్పు వరకు సన్నగా, వీలైనంత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి చీలికలు, కాస్త కరివేపాకు వేసేసుకొని దీన్ని ఫ్రై చేసుకోండి. ఇది త్వరగా ఫ్రై అవ్వడానికి నేను కాస్త ఉప్పు పసుపు వేసేసుకొని కలిపి చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మంచి కలరు వస్తుంది, త్వరగా ఫ్రై అవుతుంది. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకుంచుకున్న చికెన్ వేస్తున్నాను. చికెన్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి అండి. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేస్తే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం కూడాను వస్తుందండి. చికెన్లో ఎక్కువ క్వాంటిటీ వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్లోనే మనకి ఈ చికెన్ అనేది చక్కగా ఉడికితే మనకి మంచి రుచిగా వస్తుందండి. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్లో మొత్తం చికెన్ మొత్తం కూడాను ఉడికిపోవాలి. ఈ చికెన్ మొత్తం వాటర్ పోయిన తర్వాత చూడండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది కదా, ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. వాటర్ మొత్తం ఇంకిపోగానే మనము మిగిలినవన్నీ వేసామంటే ఉప్పు కారము రుచి బాగోదు. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. అలానే నేను ఒక 10 నిమిషాల ముందుగానే గసగసాలు, జీడిపప్పు, కొబ్బరిని కూడాను నానబెట్టుకొని గ్రైండ్ చేసుకున్నాను.
చూడండి, చికెన్ ఇలా ఫ్రై అయిన తర్వాత నేను మరొక 2 టేబుల్ స్పూన్ల కారము, రుచికి తగినంత ఉప్పు, కాస్త పసుపు వేసాను అండి. నాన్ వెజ్ కర్రీలకి కాస్త కారం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. మీరు కారం తక్కువగా తినేటట్లయితే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి ఉప్పు కారం చక్కగా వేగి చికెన్కి రుచి బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న గసగసాలు, కాజు పేస్ట్ ఉంది కదా, అది వెయ్యండి. మీ దగ్గర ఇవేమీ లేకపోతే వేయకపోయినా పర్లేదు, కానీ వేస్తే రుచి బాగుంటుంది. ఇది మొత్తం వేసిన తర్వాత చికెన్కి పట్టే విధంగా ఒక 2 నిమిషాలు కలిపి దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఈ వాటర్లో చక్కగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని ఉడికించుకుంటే మనకి ఉప్పు కారం మసాలాలన్నీ చక్కగా పడతాయి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు కసూరి మేతి అండి, ఇది ఆప్షనల్, కానీ వేస్తే రుచి ఎక్సలెంట్గా ఉంటుంది. నలిపి వేసుకోండి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూను చికెన్ మసాలా లేదా గరం మసాలా వేసి బాగా కలిపేసేయండి. అంతేనండి, మనకి chicken curry గుమగుమలాడుతూ రెడీ అవుతుంది. ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసేసి ఇలా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. నాకు ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఇంకాస్త చిక్కగా కావాలన్నా లూజ్గా కావాలన్నా కానీ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఎంతో రుచిగా మన chicken curry అయితే రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.